అందరికీ నమస్తే అండి. మీకు ఒక వీడియో చూపిస్తా జగన్మోహన్ రెడ్డిది. ఈరోజు అసెంబ్లీలో మాట్లాడాడు. కొద్దిగా లెంత్ ఎక్కువ, ఒక యాభై సెకండ్లు వినియండి, తర్వాత చెప్తా.
చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నాడు. జగన్ ఒక అబద్ధం చెప్పలా, చేయలేనిది చేయలేనని చెప్పాడు, మాట మీద తాను నిలబడతాడు అన్న ఒకే ఒక అంశం మీద జగన్ అబద్ధం చెప్పలా, ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో కూర్చున్నాడు.
ఉమ్. ఉమ్.
అని అధ్యక్ష నేను ఈ రోజు కూడా చెప్తా ఉన్నా, ఈ రోజు కూడా నాకు రిగ్రెట్ రిగ్రెట్ లేదు అధ్యక్ష.
ఉమ్. ఆ.
ఈ రోజు కూడా నేను వెనక్కి పోయి ఆ పీరియడ్లో మళ్ళీ ఒకసారి రీవిజిట్ చేసి ఈ రోజు నువ్వు ప్రతిపక్షంలో కూర్చున్నావు కాబట్టి మళ్ళీ ఆ రోజు మళ్ళీ రీవిజిట్ చేసి మళ్ళీ అబద్ధం నువ్వు చెప్తావా అని అడిగితే ఈ రోజు కూడా నేను చెప్తాను అధ్యక్ష, నా నోట్లో నుంచి అబద్ధాలు రావనే చెప్తాను.
అన్న, ఆ, ఈ ఐదేళ్లలో ఇది ఒక బెస్ట్ జోక్ అన్న. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు వరకు కూడా, రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఈ ఐదేళ్ల కాలంలో నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను విన్న బెస్ట్ జోక్ ఏదైనా ఉందంటే ఇది ఒకటే. జగన్ అనే వ్యక్తి అబద్ధం ఆడడు, అది పెద్ద జోక్, అది పెద్ద జోక్ అన్న అది. అన్న ఏ రోజైనా నిజం చెప్పావా? అసలు ఏ రోజైనా నిజం చెప్పావా? నిజం చెప్పడం అలవాట్లేదు మనకన్నా, అబద్ధం కాదు. మనం నోరు తెరిస్తే మాట్లాడేది అన్నీ అబద్ధాలే. ఏ రోజు నువ్వు నిజం చెప్పావు? నీ పాదయాత్రలో ప్రచారం కానించి నువ్వు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు ఈ రోజు వరకు కూడా, స్టిల్ ఈ రోజు వరకు కూడా, ఇప్పుడు నువ్వు అసెంబ్లీలో మాట్లాడిన మాటలతో సహా ఏ రోజైనా నిజం చెప్పావా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమన్నావు అన్నా మనం? పోలవరం మనం కట్టలేమా? కేంద్రానికి ఎందుకు అప్పచెప్పాలా? పోలవరం మనం కట్టుకోలేమా? మనకు నిధులు లేవా? మనకు చేత కాదా? మనమే కట్టుకుందాం అన్నవా లేదా? అధికారంలోకి వచ్చింది ఏమైందే పోలవరం? మనం ఎందుకు కట్టాలా? కేంద్ర ప్రాజెక్టు కదా అది, కేంద్రానికే వదిలేద్దాం, వాళ్ళు తప్పలేదు, వాళ్ళు పడతారు, వాళ్ళే కట్టుకుంటారు, మనం ఎందుకు మోయాలని చెప్పేసి అని నీ మంత్రుల చేత మాట్లాడిపిస్తున్నావు నువ్వే కదన్నా. అమరావతి ఏమైందయ్యా? నేను అధికారంలోకి వస్తే రాజధాని ఎక్కడికి పోదు, అమరావతి ఎక్కడికే పోదు, చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలని మీరు పట్టించుకోవద్దు, నేను కొంప ఇక్కడే కట్టుకున్నాను, నేను ఇక్కడే ఉంటున్నాను, నేను రాజధాని అద్భుతంగా డెవలప్మెంట్ చేస్తాను, హైదరాబాద్ నుంచి నగరాన్ని నేను కట్టేస్తాను ఇక్కడ, అది ఎలా వచ్చిందంటే నా ఆలోచన నుంచి వచ్చింది అన్నావు కదన్నా. అధికారంలోకి వచ్చినట్టు ఏం చేసావు? ఏమైందన్నా? రాజధాని పరిస్థితి ఏంటి? రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసావు. మూడు రాజధానులు అని చెప్పేసి మూడు ముక్కలాట ఆడావు. మూడేళ్ళ తర్వాత నేను మూడు రాజధానులు కూడా ఏళ్ళలేనని చెప్పేసి నీ నోటితో నువ్వే చెప్పావు అక్కడ. ఇవాళ కూడా రాజధాని బిల్లు ఏదిరా అంటే ప్రభుత్వం తరపు నుంచి రాజధాని రాజధాని ప్రతిపాదన ఇవాళ కూడా లేదు. చేసావా నువ్వు? ఇది లాస్ట్ అసెంబ్లీ సెషన్ కదా, నీకు నిజంగా మూడు రాజధానుల మీద ప్రేమ ఉంటే మళ్ళీ పెట్టచ్చు కదా బిల్లు. మూడు రాజధానులు బిల్లు మళ్ళీ పెట్టి బిల్లు తీర్మానం చేయించుకో. నీకు మండలిలో కూడా నీకు సభ్యులు ఎక్కువే ఉన్నారు కదా అన్న, అక్కడ కూడా నీకు బిల్లు పాస్ అయిపోద్ది కదన్నా. ఇక నువ్వు బిల్లు పాస్ చేయించుకో, నీకు మండలిలో కూడా బిల్లు పాస్ అయిపోద్ది కదా. ఇప్పుడైతే ఎందుకు వెళ్ళట్లా నువ్వు?
రాజధాని పోయింది, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసేసావు. ఇంకా ప్రత్యేక హోదా అన్న ముఖ్యమైనది అన్న, మెయిన్ ఇంపార్టెంట్ ప్రత్యేక హోదా. నాకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఇవ్వంటే ప్రత్యేక హోదా ఎందుకు రాదో నేను చూస్తాను, కేంద్రం ఎందుకు మెడలో ఉంచుదో మనం చూద్దాము. ప్రత్యేక హోదాను తాడేసి కట్టి లాక్కొచ్చేద్దాం, ఈడ్చుకొచ్చేద్దాం ఢిల్లీ నుంచి ఇక్కడికి, నేను తీసుకొస్తాను అన్నావు కదా. ఇప్పుడు రాజ్యసభ ఎంపీలతో కలిపి నీకు ముప్పై ఒక్క మంది ఉన్నారన్న, ఒకరు కాదు ఇద్దరు కాదు ముప్పై ఒక్క మంది. ప్రత్యేక హోదా గురించి నువ్వు ఎందుకు మాట్లాడట్లేదయ్యా? ఈ ఐదేళ్ళు ఎందుకు మాట్లాడాలా? మనం పాదయాత్ర చేసిన మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రోజు ప్రత్యేక మీద ప్రత్యేక హోదా పైన కదా యుద్ధం. మనం ప్రతిరోజు ప్రత్యేక హోదా గురించే కదా మనం మాట్లాడేది. అధికారంలోకి వచ్చిన తర్వాత నీ నోటంట ఒక్కసారి కూడా ఎందుకు ప్రత్యేక హోదా పేరు పలకలేదు నువ్వు? ఒకసారి మాట్లాడు. ఇప్పుడు బీజేపీకి అత్యధికమైన బలం ఎక్కువగా ఉంది, మనం అడుక్కునే స్థితిలో ఉన్నాము. Sir please sir please sir మీరు ఇవ్వనని చెప్పి అడుక్కునే స్థాయిలో ఉన్నాం మనం. అంతకుమించి మనం ఏం సవలేము అక్కడ, మనం ఏమలేమని చెప్పేసి నువ్వే మాట్లాడావు కదా, దాన్ని కూడా అబద్ధమనే అంటారు. ఇంక మధ్యలో మద్యపాన నిషేధం అన్నావు, మెయిన్ ఇంపార్టెంట్ మేజర్ పాయింట్ ఇది కూడా ఒకటి. అంటే గత గత మూడు రాష్ట్రానికి ప్రయోజనం అయ్యి, రాష్ట్ర ప్రయోజనాలు చూస్తే గత మూడు ఇది అలా కాదన్న. రాష్ట్రంలో ఉన్న మహిళలను నువ్వు ఏ విధంగా మోసం చేసావు, ఇప్పుడు ఏ విధంగా నన్ను నాశనం చేస్తున్నావు జనాల్ని అన్న. కల్తీ మద్యం అదే నీ సొంత బ్రాండ్లో మద్యపాన నిషేధం అనుకుంటే నువ్వు మద్యాన్ని ఆపుతావు అనుకున్నా కానీ ఒరిజినల్ బ్రాండ్లు ఆపేస్తా అని చెప్పి మేము అనుకోరా అన్న. ఒరిజినల్ బ్రాండ్లు ఆపేసి నీ కల్తీ సారాన్ని తీసుకొచ్చి, నీ కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి, బ్రాండ్ లోగోలు మార్చేసి, లేబుల్ మార్చేసి, అందులో నాటుసారా పోసేసి, నీ సరికంతా అందులో పోసేసి, జనాల చేత తాగించేసి జీవితాన్ని నాశనం చేస్తున్నావు అన్న. ఏమైంది మద్యపాన నిషేధం? ఏమైంది? ధరలు ఆకాశానికి అంటిస్తానన్నావు, అంటించేసావు, ఓకే కాదన్నట్లా. కేవలం ఫైవ్ స్టార్ హోటల్లో మాత్రమే దొరికేలా చేస్తానన్నావు. నీ పీరియడ్ అయిపోయింది. మహా అయితే ఇంకొక యాభై రోజులు ఉంటావేమో, యాభై రోజులు కూడా ఉండవు. నోటిఫికేషన్ రావడానికి మహా అయితే ఇంకో నెల రోజులు ఉంది. ఏమైంది? ఎందుకు చేయాలి నువ్వు మద్యపాన నిషేధం ఎందుకు చేయలేదా? సిపిఎస్ రద్దు ఏమైంది? దాని గురించి అయితే మాట్లాడుకోవసరం లేదు. ఇంకా సిపిఎస్ రద్దు గురించి మనం మాట్లాడుకోవసరం. బా ఎన్ని సొల్లు మాటలు చెప్పావు. ప్రత్యేక హోదా వస్తే మనం జిఎస్టీ కట్టవసరం లేదు, మనకు ట్యాక్స్ మినహాయింపు ఉంటుంది, రాష్ట్రంలో కంపెనీలు ఎక్కువ వస్తాయి, ఉద్యోగాలు ఎక్కువ వస్తాయి, పని ఎక్కువ దొరుకుతుంది. ఇవన్నీ మనం మాట్లాడిన మాటలే కదా. మాట్లాడితే నేను మేనిఫెస్టో నైంటీ ఎయిట్ పర్సెంట్ పూర్తి చేస్తానంటే, అంటే ప్రత్యేక హోదా, పోలవరం, రాజధాని, అవి కాకుండా మన కేంద్రం నుంచి మనకు రావాల్సిన నిధులు, ఇవన్నీ ఎక్కడెక్కడే వదిలేసాం మనం. తొంభై ఎనిమిది శాతం ఎలా పూర్తి చేస్తారు అయ్యా అంటే పూర్తి చేసాడు మేనిఫెస్టో. నేను తొంభై ఎనిమిది శాతం అమలు చేసాడు. ఎక్కడ ఏంటి మనం మనం అమలు చేసింది ఏంటి మేనిఫెస్టో? ఏ విధంగా అమలు చేసావు నువ్వు? నువ్వు వచ్చిన తర్వాత కనీసం నీ పేరు చెప్పుకొని నీ కార్యకర్తలు బాగుపడ్డారేమో కానీ సామాన్య ప్రజలు నడ్డేరు కొట్టేసావన్నా నువ్వు.
ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటా పోతే నాకు తెలిసి రెండు మూడు గంటలు మాట్లాడచ్చు నీ పరిపాలన గురించి. క్లుప్తంగా మాట్లాడాలి అనుకుంటే కనుక రెండు మూడు గంటలు వివరంగా మాట్లాడచ్చు. కానీ ఏమో ఏం ఉపయోగం? నీ ప్రస్తావన తెచ్చి మాట్లాడమే టైం బొక్క, మళ్ళీ నీ గురించి మాట్లాడితే చూస్తాడు ఎవడైనా? అన్ని గంటలు ఎవడు చూస్తాడో చెప్పు. చక్కగా ఏదో సాంప్రదాయాన్ని సుప్పిని శుద్ధపూసని అన్నట్టు అసెంబ్లీలోకి వెళ్ళిపోయి అసెంబ్లీలో మైకెట్టేసుకొని నేను అసలు అబద్ధాలు అన్నాను, నా నోటంటే అన్నీ నిజాలే వస్తాయి, ఇలాంటి సొల్లు ఉపన్యాసాలు చెప్తున్నావు మాకు. నువ్వు ఏ రోజు కూడా నిజం చెప్పిన పాపనే పోలా అని ఒక్క విషయం చెప్పన్నా. నీ సొంత కుటుంబ వ్యవహారం అనుకోపోని ఏమొద్దు. కోడికత్తి డ్రామా ఉందా? నేను మర్చిపోయాను మేజర్గా ఇది కూడా ఒకటి. కోడికత్తి ఉందా? నన్ను చంపే బాబు బాబోయ్ చంద్రబాబు నాయుడు నన్ను చంపించాలనుకోవాలని చెప్పేసి గొక్కెట్టి ఏడ్చారా నువ్వు, నీ కుటుంబ సభ్యులు, నీ చెల్లి, లేదంటే రోజా కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, అందరూ ఏడ్చారా? అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కోడికత్తి గురించి నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు? నువ్వు ముఖ్యమంత్రి కదా, ఆ కోడికత్తి సీన్ బయటికి తీసుకొచ్చి ఒక స్టేట్మెంట్ ఇప్పించు. పో, నీకు అనుకూలంగానే ఇప్పించుకో, మేము కాదన్నట్లా. ఆ దాడి వెనకాతల నువ్వు ఎవడైతే పేరు చెప్పాలనుకుంటున్నావో, చెప్పించాలనుకుంటున్నావో వాళ్ళ పేరు నువ్వు దగ్గరుండి చెప్పించి మేము ఒప్పుకుంటామయ్యా, కాదను. కనీసం ఎన్ఐఏ కోర్టు పిలిస్తే నువ్వు విచారణ కూడా వెళ్ళట్లా, కోర్టుకి వెళ్ళి సా సాక్ష్యం చెప్తాను కూడా వెళ్ళట్లా. కోర్టుకి వెళ్ళి వివరణ చెప్పలేవు నువ్వు. మనకు ఆ మాత్రం ఇది లేదా? ఎవరిదైనా పెళ్ళిళ్ళకి పేరెంటాలకి మనం హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం కదా కాన్వాయ్ వేసుకుని, మన కేసులకి మాత్రం వెళ్ళాం కదా. అన్న బాబాయ్ గొడ్ల బోర్డు సంగతి ఏమైందన్నా? దాని గురించి ఎందుకు మాట్లాడట్లే నువ్వు? నోరు తెరిస్తే అన్నీ అబద్ధాలు, మరి సుద్దపూసలోకి వచ్చి నాకు అబద్ధం అంటే ఏంటో తెలదు. నా నోటంటే అబద్ధాలు రావు. ఏ రోజు నిజం చెప్పనని చెప్పు, అబద్ధాలు కాదన్నా. ఏ రోజు కూడా నా నోరు తెరిస్తే అన్ని అబద్ధాలు మాట్లాడతాను, నా నోటంటే ఒక్క నిజం కూడా రాదు. వెనకడికి ఏదో ఏదో ఒకటి ఒకటి ఉంది సామెత, నిజం చెప్తే తల వెయ్యి ముక్కలు అయిపోద్ది అని చెప్పేసి ఏదో ఒక శాపం ఉంటుంది. ఆ విధంగా అన్న ఏ రోజైతే నువ్వు నిజం చెప్తావో ఆ రోజుతో నీ పని కలాస్, ఆ రోజుతో ముగిసిపోయినట్టు అనుకోవాలా. పైగా ఇవాళ అసెంబ్లీలోకి వచ్చి మాయ కట్టుకొని నేను అసలు అబద్ధాలు ఆనని మాట్లాడితే మాకు దేంతో నవ్వాలో మాకు అర్థం కావట్లేదు నిజంగా. రెండు నిమిషాలు నాకేం అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి అయినా మాట్లాడితే, లేదంటే జగన్మోహన్ రెడ్డి డూపునైనా తీసుకొచ్చి మాట్లాడిస్తున్నారు ఇక్కడ అనిపించింది నాకు. ఇంకోసారి ఎప్పుడు కూడా ఇలాంటి పెద్ద పెద్ద ఉపన్యాసాలు మాకన్నా మాకు నవ్వేస్తుంది, మాకు సిగ్గేస్తుంది.